ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన తాంత్రిక ఉపాయం తెలుసుకుందాం. ఇది చాలామంది అడిగారు, గురువుగారు మాకు సంబంధం లేకపోయినా మమ్మల్ని అపవాదులు, మా మీద అపవాదులు వేస్తున్నారు, మోసం చేస్తున్నారు, మా దగ్గర మా పైన అధికారులు, మా చుట్టూ ఉన్నవారు మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు, దాని నుంచి బయటపడటానికి ఏదైనా ఖర్చు లేని ఉపాయం ఉందని అడిగారు. ఖచ్చితంగా ఉంది. తంత్రంలో చాలా మంచి అద్భుతమైన ఉపాయాలు ఉన్నాయి. ఎలా చేయాలో చెప్తాను. ఇది ఎవరు చేయొచ్చు అంటే అపవాదులు, ఆరోపణలు, తప్పుడు ప్రచారాలు, అంటే మన మీద లేనిపోని తప్పుడు ప్రచారాలు చేస్తూ మనని మానసికంగా, ఆర్థికంగా, కుటుంబ పరంగా ఇబ్బంది పెడుతూ ఉన్న వారి నుంచి రక్షణ పొందడానికి ఈ పరిహారం. ముందు మరి మనకు కోపం వస్తుంది, ఆడు అనవసరంగా మనం అంటున్నాడు కదా అని అనిపిస్తుంది. కానీ వాడిని మనం ఏం చేయలేం. అలాంటప్పుడు ఏంటంటే వాడి మైండ్లోనే, వాడి బుద్ధిలోనే ఒక మార్పును తీసుకొచ్చే పరిహారం ఇది. ఎలా చేయాలంటే ఇది తిప్పికొట్టే పరిహారం అంటారు దీన్ని. ఇది చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే ఇది ఇంకా ఎవరు చేయొచ్చు అంటే కంపెనీల్లో పనిచేసేవారు, IT సెక్టార్లో కానీ, గవర్నమెంట్ సెక్టార్లో కానీ, ప్రైవేట్ సంస్థల్లో కానీ పనిచేసేవారు కూడా పైన ఉన్న అధికారులు, పక్కన ఉన్న కొంతమంది ఈ చెప్పుడు మాటలతో వాళ్ళు గొడవలు పెడుతూ ఉంటారు, ఆరోపణలు, అనవసరమైన అభండాలు వేయడం, ఇవి మానసికంగా ఇబ్బంది పెడుతూ ఉంటారు. మీరు ఏ క్షణం ఏం జరుగుతుందని భయంతో మీరు బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. ఏమి లేదు, ఈ పరిహారం ఏంటంటే ప్రతి పౌర్ణమి రోజు మీరు నీళ్ళల్లో చంద్రుడిని చూడాలి. అంటే చెరువులో కానీ, కాలువలో కానీ, నదిలో కానీ, మీ ఇంటి బావి దగ్గర అయినా సరే, ఏదైనా బకెట్లో అయినా సరే నీళ్ళల్లో చంద్రబింబాన్ని నీళ్ళల్లో చూడాలి పౌర్ణమి రోజు. ఇలా మీరు ప్రతి పౌర్ణమికి చేస్తూ ఉంటే, మనకి ఎలాగో 12 తారీఖు పౌర్ణమి వస్తుంది, ఆ రోజున మీరు ఇలా బాధపడేవారు చేస్తూ ఉంటే 100% అంటే ఒకటి కాదు 100% ఎవరైతే ఇలా చేస్తున్నారో వారు ఆటోమేటిక్గా మీ నుంచి, మీ మీద అలాంటి చెప్పడం మానేస్తారు, సులభంగా బయటపడతారు. ఇది చంద్రబింబాన్ని చూడడం, చంద్రుడి యొక్క కృపా కటాక్షాన్ని మీరు పొందుతారు కాబట్టి, ఆ సమయంలో నీటిలో చూడాలి కాబట్టి, ఇది ప్రయత్నపూర్వకంగా ఆడవారైన మగవారైనా ఇది ఏ నియమ నిబంధనలు లేవు కాబట్టి చేయండి, మంచి ఫలితాన్ని పొందుతారు. ఇది తేలికైంది, అద్భుతంగా పనిచేస్తుంది. ఈ వీడియోని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.